Right, good. ముగ్గురు ఫొటోస్ తీసుకోండి. చేస్తాము. Police commissionerate task force సిబ్బంది, అడిషనల్ డీసీపీ శ్రీ శ్రీనివాసరావు గారు, అదేవిధంగా వారి సిబ్బంది, ఏసీపీ లతా కుమారి, అదేవిధంగా నార్త్ ఏసీపీ స్రవంతి రాయ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నున్న ఇన్స్పెక్టర్, అదేవిధంగా ఆ, టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ కలిసి వీరు చాలా మంచి ఆ, కేసుని ఈరోజు క్రాక్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చిన్నపిల్లల్ని అక్రమంగా విక్రయించే ముఠాని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఫైవ్ మెంబర్స్ అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో బలగం సరోజిని, ఈమె విజయవాడ సితారా సెంటర్ ఏరియాకి చెందింది. అదేవిధంగా షేక్ ఫరీనా అజిత్ సింగ్ నగర్ చెందింది. సైదాబి అజిత్ సింగ్ నగర్, కోవరపు కరుణశ్రీ ప్రకాష్ నగర్, అదేవిధంగా పెదాల శిరీష ప్రకాష్ నగర్. ఈ ఐదుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి ఆ, ముగ్గురు చిన్న పిల్లల్ని ఈరోజు మనం రెస్క్యూ చేయడం జరిగింది. ఈ ముగ్గురులో ఇద్దరు మేల్ బేబీస్, అదేవిధంగా ఒక ఫిమేల్ బే ఫిమేల్ బేబీ ఉన్నారు. సో ఇందులో వివరాల్లోకి వెళ్తే, ఈ విజయలక్ష్మి అనే ఈ బలగం సరోజిని అనే ఆమె, ఈమె అంతకుమునుపు కూడా కొన్ని ఆ, ఇటువంటి అఫెన్సెస్లో, చైల్డ్ ట్రాఫికింగ్ అఫెన్సెస్లో ఉంది. హైదరాబాద్లో ఆ, అంత మునుపు ఈమె అరెస్ట్ అయి ఉమ్, జూలై నెలలో రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత ఏడు మందిని చిన్నపిల్లల్ని తీసుకొచ్చి అక్రమంగా విక్రయించినట్టు తెలుస్తూ ఉంది. ఈరోజు ముగ్గురిని మనము రెస్క్యూ చేశాం. ప్రకాష్ నగర్ ఏరియాలో ఈ ముగ్గురు పిల్లల్ని కూడా రెస్క్యూ చేయడం జరిగింది. మరొక నలుగురు పిల్లలు ఆ, వివిధ ప్రాంతాల్లో ఈమె అమ్మేసినట్టు తెలుస్తూ ఉంది. వారిని కూడా రెస్క్యూ చేయడానికి ఆ, మా- మా పోలీస్కి దగ్గరకు తీసుకొని వచ్చి స్వాధీనపరచుకోవడానికి మేము ప్రయత్నిస్తున్నాము. ఆ, దాని మీద స్పెషల్ టీమ్స్ కూడా ఆల్రెడీ ఉన్నాయి, పనిచేస్తున్నాయి. Mostly in a day or two ఆ నలుగురిని కూడా మనము ఆ, తీసుకురావడం జరుగుతుంది. ఆ, ముఖ్యంగా ఇందులో ఈ విజయలక్ష్మి అనే ఆమె ఆ, తో ఈమె పరిచయం అయింది. ముందు ఈ బలగం సరోజిని పరిచయం అయి ముందు ఎగ్స్ డొనేషన్కి డబ్బులు తీసుకునేది. ఈ విజయలక్ష్మి అనే ఆమె ఆ, సంతాన సాఫల్య కేంద్రంలో పనిచేసేది. ఆమె ఆమె పరిచయం అయ్యి ఆమె ద్వారా ఈమె ఆ, కొందరిని తీసుకొచ్చి ఎగ్స్ డొనేట్ చేయించేది. తర్వాత ఈ ఎగ్స్ డొనేషన్ అనేది దీంట్లో పెద్ద డబ్బులు రావట్లేదు, కమిషన్ రావట్లేదు కాబట్టి ఆ, ఇట్లా చిన్నపిల్లల్ని కొని ఆ, అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తుంది అనేసి ఈమె భావించి ఆ, ఇద్దరు ఆ, ముఖ్యంగా ప్రీతి కిరణ్ అనే ఢిల్లీకి చెందిన ఒక లేడీ, అదేవిధంగా అహ్మదాబాద్ చెందిన అనిల్ అనే ఇద్దరు వ్యక్తులను పరిచయం చేసుకొని నార్త్ ఇండియా నుంచి అక్కడ ఈ పిల్లల్ని వారు కొనడము, కొనేసేసి ఆ, లక్ష రూపాయల నుంచి మూడు లక్షల రూపాయల వరకు ఆ, కొనుక్కొని ఇక్కడ ఫైవ్ సిక్స్ ల్యాక్స్కి అమ్మడం అనేది జరుగుతూ ఉంది. సో ఏలూరు, గుంటూరు పరిధిలో నలుగురు పిల్లల్ని అమ్మింది. వారిని ఆ, త్వరలోనే రెస్క్యూ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ ముగ్గురు పిల్లలు కూడా అమ్మే ఆ, ప్రయత్నంలో ఈరోజు మనము ఆ, వీరిని అదుపులోకి తీసుకొని ఆ, వీరి దగ్గర నుంచి నాలుగు లక్షల రూపాయలు డబ్బులు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇది చాలా ఉమ్, ఆ, చాలా serious offence, juvenile justice act కింద, అదేవిధంగా బిఎన్ఎస్ఎస్ఎస్ కింద, డిఫరెంట్ సెక్షన్స్ కింద ఈరోజు కేసు నమోదు చేసి, నున్న పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఏసీపీ లతా కుమార్కి ఐఓగా నియమించడం జరిగింది. సో దీని వెనకాల ఉన్న టోటల్ ముఠాని పట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది చాలా హీనస్ అఫెన్సు. సో ఇది జరగడం అనేది ఆ, సభ్య సమాజానికి ఒక మాయని మచ్చ లాంటిది. ఇటువంటి క్రైమ్స్ని ఎటువంటి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. డెఫినెట్గా నిఘా ఉంచుతాం. ఇందులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయినారో అందరిని కూడా మనం చట్టం ముందు నిలబెట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆ, ఒక మంచి వర్క్ చేసిన టాస్క్ ఫోర్స్ సిబ్బందికి, అదేవిధంగా ఏసీపీ లతా కుమారి, స్రవంతి రాయ్ వీళ్ళ టీం కూడా నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.